భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి సంస్థలో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని నిరసిస్తూ ఇల్లందు జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈ నెల ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు నాయకులు కార్మికులతో కలిసి రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతోంది. ఈ సందర్భంగా కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పడం వేగవంతం చేసిందని, ఇందులో భాగంగానే శ్రావణపల్లి బొగ్గు బ్లాక్లను ప్రైవేటు పరం చేయడంలో భాగంగా నిర్వహించడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కూడా కేంద్రానికి మద్దతు తెలిపే విధంగా ఉందని, సింగరేణి సంస్థను ప్రైవేటీకరణ చేస్తే వేలాది మంది కార్మికులు రోడ్డున పడే పరిస్థితి వస్తోందని, తక్షణమే ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం కేంద్రం మానుకోవాలని, లేకుంటే కార్మికులతో కలిసి ఉద్యమం తీవ్రతరం చేస్తామని అన్నారు.
ఏం కార్యాలయంలో సింగరేణి ఏరియాలో మొత్తం కదా నిరే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఈ సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో దక్కన్ కంపెనీ అనేది ఉన్న తర్వాత సింగ్ కార్మికులు ఐక్యంగా పోరాటం చేసి ఆ రోజు జాతీయం చేసింది ఇందిరాగాంధీ డెబ్బై మూడులో. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత ఎంఎన్డిసి చట్టాన్ని తీసుకొచ్చి రెండు వేల పదిహేనులో తీసుకొచ్చి దాన్ని బొగ్గు బ్లాక్లు ప్రైవేటీకరణ చేస్తుండ్రు. ఆ రోజున్న గత ప్రభుత్వం కూడా ఎన్ఎండిసి చట్టానికి మద్దతు పలికిన ఎంపీలు కూడా ఉన్నారు. ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వము మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అంటున్నారు. వాళ్ళ హయాంలోనే మన కేఓసి మన అరబిందో కంపెనీకి ఇచ్చారు. ఇప్పుడు JK five C five company కూడా ఆ ప్రైవేట్ పరం చేశారు. ఇప్పుడు మనకు రావాల్సిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ కూడా ప్రైవేట్ పరం చేసిన ఘనత మన టీఆర్ఎస్ ప్రభుత్వానికి. తర్వాత సత్తుపల్లి ఆ బ్లాక్లో కూడా ప్రైవేట్ పరం చేశారు. మణుగూరు కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఆలోచిస్తున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు నుంచి వారం రోజులు నిరే రిలే నిరాహార దీక్షలు జీఎం ఆఫీస్ ముందు చేస్తున్నాము. దీనికి కార్మికులు అందరూ ఐక్యంగా ముందుకు వచ్చి మన కార్మికుల సంఘాలతో అతీతంగా వచ్చి ఈ కార్మిక విజయోత్సవాన్ని భారీగా నిరే నిరే నిరాహార దీక్ష చేయాలని కోరుతూ ఈ మనం రాబోయే కాలంలో చేసుకోవాల్సిన ముట్టడి కార్యక్రమం ఉంది. పదవ తారీఖు జీఎం కార్యాలయం ముట్టడి కార్యక్రమం ఉంది. కాబట్టి దీనికి అందరూ కార్మికులు సంపూర్ణంగా మద్దతు పలకాలని కోరుతున్నాము.